ఇది మన తాతల కాలం నాటి చెరువు. ఇంట్లో మన తాతలు ఈతలు కొట్టిర్రు.
మా తాత గజీతగాడ్రా, గంట సేపు నీళ్ళ మునిగి ఈత కొట్టి తేలుతాడు.
మీ తాత ఒక గంట మునిగి ఈత కొట్టి తేలుతాడు, కానీ మా తాత ఒక రోజంతా మునిగి ఈత కొట్టి తేలుతాడు తెలుసా?
ఏ ఆపుర్రి మీ తాతల గొప్పలు, ఏ ఆపుర్రి మీ తాతల గొప్పలు. మీ తాత గంట మునిగి ఈత కొట్టి తేలిండు, మీ తాత రోజంతా మునిగి ఈత కొట్టి తేలిండు. మా తాత ఎన్నడో మునిగి ఈత కొట్టుకుంటా ఇప్పటికి తేలలే, ఎన్నడో మునిగి ఈత కొట్టుకుంటా ఇప్పటికి తేలలే. ఇప్పుడు చెప్పండి ఎవరి తాత గ్రేటు?
అబ్బా, ఇప్పటికి మీ తాత తేలలేదంటే మీ తాతే గ్రేట్ రా. అబ్బా, ఇప్పటికి మీ తాత తేలలేదంటే మీ తాతే గ్రేట్ రా.
అట్లుంటది మరి మా తాత అంటే.